ప్రముఖ ఆధ్యాత్మికత చిర్రావూరి గారు ఈ రోజు మా చల్లపల్లి ఇండస్ట్రీస్కి, మా కాంపీ మ్యాట్రసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి, ఇలా పచ్చుడు సోఫాస్ యూనిట్కి ఈరోజు సందర్శించినందుకు చాలా ధన్యవాదాలు చెప్తూ చాలా thanks అండి. ఈరోజు మా యొక్క మా ఫ్యాక్టరీ మీద వచ్చి ఈ యొక్క బాధ మా ఫ్యాక్టరీ వచ్చి తొలగించిన మా ఫ్యాక్టరీ అండి. మీలాంటి వారు మా ఫ్యాక్టరీ రావడం మాకు చాలా అదృష్టం. ఆ, ఎందుకంటే మీలాంటి మహానుభావులు, పుణ్యాత్ములు ఎంతో మందికి ఎంతో ఆధ్యాత్మిక ప్రసంగం ద్వారా మీ యొక్క ఆ, దాన్ని ఏమంటారంటే అసలు మీ చెప్పే విధానం అందరికీ చాలా డిఫరెంట్ గా చెప్తారండి. చాలా ధన్యవాదాలు. మీ ఈరోజు మా ఫ్యాక్టరీ పోయింది. ప్రముఖ ఆధ్యాత్మికకి ధన్యవాదాలు తెలుపుతామండి.
సంతోషం. మనకి ఉదయం నుంచి రాత్రి వరకు ఎంత తిరిగినా, ఎంత కష్టపడినా, ఎన్ని ఉద్యోగాలు చేసినా రాత్రి నిద్రపోయేటప్పుడు సుఖమైనటువంటి నిద్ర అనేటటువంటిది చాలా అవసరం. ఆ ఉదయం నుంచి పడినటువంటి శ్రమ మొత్తం రాత్రి మనం తీసేటటువంటి కునుకుతోటే ఆ శ్రమ అంతా మాయమైపోతుంది. అందుగురించే నిద్రని నిత్య మరణం అంటారు అన్నమాట. నిద్రలోకి వెళ్ళేటువంటి వాళ్ళకి ఏం తెలియదు ప్రపంచం, ఆ కష్టం మొత్తం పోతుంది. అటువంటి సుఖమైనటువంటి నిద్ర కావాలి అంటే సుఖమైనటువంటి పరుపు ఉండాలి ముఖ్యంగా. అటువంటి పరుపులో ప్రత్యేకించి మా గంగాధర్ రాజు గారు మా కోంపి అనేటటువంటి బ్రాండ్ని పరిచయం చేశారు. పరిచయం చేసి కూడా పదేళ్ళు అయినట్టుంది నాకు తెలిసి. అప్పటి నుంచి కూడా మా ఇంట్లో కానీ మా చుట్టుపక్కల మా తెలిసిన వాళ్ళందరికీ కూడా ఆయన పరిచయం చేయడం జరుగుతోంది. ఈ పరుపుల విషయంలో, కోంపి విషయంలో నేను చాలా తృప్తిగా ఉన్నాను, చాలా ఆనందంగా ఉంటాను. నాకు ఈ విధంగా కావాలని నేను చెప్తే వెంటనే మన కస్టమైజేషన్కి తగ్గట్టుగా మన గంగాధర్ రాజు గారు, లక్ష్మీపతి గారు వీళ్ళందరూ కూడా మన శ్రేయస్సు కోసం వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు అనమాట. అటువంటి వాళ్ళ యూనిట్ ని చాలా కాలం నుంచి వద్దాం అనుకుంటున్నాను, పని భారం చేత రాలేకపోయిన ఈ రోజున వీళ్ళ పరుపుల యూనిట్ ని, ఈ సోఫా సెట్ యూనిట్ అన్నింటినీ కూడా చూడడం అనేటటువంటి జరిగింది. మన లక్ష్మీపతి గారు కానీ గంగాధరరాజు గారు కానీ చాలా ఆప్యాయంగా పలకరించి ఆహ్వానించారు. నాకు చాలా ఆనందంగా ఉంది. పరోక్షంగా నా యొక్క విజయాలన్నిటికీ కూడా నాకు నిద్రకి సంబంధించినటువంటి పరుపు రూపంలో వీళ్ళిద్దరే దాని వెనకాల ఉన్నారని చెప్పేసి అని అతి ముఖ్యంగా నేను చెప్పాలి ఇక్కడ. అది లెక్క.
Thank you so much అండి. ఇప్పుడు సార్కి మన లక్ష్మీదేవి గారు చిన్న తాబే పత్తారండి. సో మనకి నా వచ్చిన చీఫ్ గెస్ట్ వచ్చిన ఈరోజు చిన్న గారికి చిరు సత్కారం ఈరోజు. ఈరోజు మా సూర్య గారికి చిన్న చిరు సత్కారం చేయడం మా లక్ష్మీపతి ఆంపి మ్యాటర్స్ ఎండి గారి ద్వారా ఆయన ధన్యవాదాలు అందరికీ. ఇప్పుడు పర్చేస్ చేసే మా దిశ డిఎన్ఏ క్యాపిటల్ ప్రెసిడెంట్ గారిని ఈ రోజు ప్రత్యేకంగా మా ఫ్యాక్టరీకి ఆహ్వానించాము. వారు బెల్లం, ఆయన పేరు బెల్లంకొండ శ్రీధర్ గారు. ఆయన యొక్క ఎన్నో గీతాలు ఆయన యూట్యూబ్ ద్వారా ఒక ప్రముఖ ఛానల్ ద్వారా ఆయన ఎన్నో ఎంత మంచి మంచి గీతాలు రచించి ఆ, వాటిని లాంచ్ చేస్తానండి. సారు ప్రముఖ ప్రొడ్యూసరు, రెండు సంవత్సరాలు తీశారు, ఇంకో సినిమా కూడా తీయబోతున్నారు త్వరలోని. అలాగే సారు ఎల్ఐసి మన పాలసీస్ కూడా చేస్తారండి. మా దిశ బిఎన్ఏ చాప్టర్ ఇప్పుడు ఒక నూతన ప్రెసిడెంట్గా ఎన్నికైన సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ వారిని కూడా మా ఫ్యాక్టరీ సాధారణంగా ఆహ్వానించామండి. ఆహ్వానించిన కారణం కూడా మనం తెలియజేస్తాం మీ అందరికీ. ధన్యవాదాలండి. ఇప్పుడు మన బెల్లంకొండ శ్రీధర్ గారిని కూడా మన చిర్రావూరి చేతుల మీదుగా సత్కారం ఏర్పాటు చేశారు. యాక్చువల్లీ ఈ రోజు ముఖ్యమైన కారణం ఏంటంటే ఈ రోజు మా స- మా చిర్రావూరి ద్వారా ఆయన సన్మానం చేయడం అనేది మా ఇద్దరు అదృష్టం, సార్ కూడా అదృష్టంగా మేము భావించుకుంటున్నాం. ఎందుకంటే సార్ అంత మంచి మనిషి ఎక్కడ నేను చూడలేదు. ఎందుకంటే శ్రీరామచంద్రుడు శ్రీరామం నిన్నే జరిగింది. శ్రీరామచంద్రుడు ఎలా ఉంటారో మాకు తెలియదు, కానీ ఆయనకి ప్రతిరూపం మాకు ఈ మా బెల్లంకొండ శ్రీధర్ గారు. అందుకని ఈ విధంగా మా ఫ్యాక్టరీకి వచ్చి సత్కరించుకున్నామండి. అండ్ ధన్యవాదాలు సార్. మా లక్ష్మీపతి గారు కూడా ఆ, మీకు ధన్యవాదాలు చెప్తున్నారండి. మా శివావరి ద్వారా కొత్త కిరు సత్కారం ఆ, ఈరోజు ఏర్పాటు చేసామండి.
నమస్కారం అండి. ఈరోజు కాంఫీ మ్యాట్రస్ ఎండి గారు అండ్ లక్ష్మీపతి గారు అండ్ గంగాధరరాజు గారు ఇద్దరు కూడా నన్ను ఇక్కడ ఇన్వైట్ చేశారు. ఎన్నో రోజుల నుంచి మేము అనుకుంటున్నాము ఇక్కడికి వచ్చి ఆ, సందర్శించాలని. వీరి అంటే వీరి శ్రమ ఎలా ఉంటుంది, వీరు ఇంత మంచి మంచి మాకు పరుపులు అందిస్తుంటారు, సో కంఫర్టబుల్గా ఉండే పరుపులు అందిస్తుంటారు. వాళ్ళ శ్రమ దాని వెనుక ఎలా ఉందని చూడాలనుకుంటాం. ఎన్నోసార్లు ఇది అడుగుతున్నాను. వా- ఈరోజు వారే నన్ను ప్రత్యేకంగా పిలిపించి నాకు సన్మానం చేసి మరీ చూపిస్తున్నారు ఈరోజు. సో ఇంతకుముందు నేను చూశాను, కానీ మేము వాడుతున్నాం, మా ఇంట్లో కూడా అన్ని కాంఫీ మ్యాట్రసెస్ వాడుతున్నాము. అవన్నీ కూడా చాలా కంఫర్టబుల్గా అండ్ క్వాలిటీ వైజ్ చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. అండ్ ఒకసారి అది వాడిన తర్వాత మిగతా ఏవి మాకంత ఆ, అంటే బాగా అనిపించట్లేదు వేరే కంపెనీ ఏవైనా కానీ. మా ఇంట్లో అన్నీ కూడా కాంఫీ మ్యాట్రసే మేము వాడుతున్నాము. నాదే కాకుండా నా చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా మేము వాళ్ళకి చేస్తున్నాము. బట్ వాళ్ళందరూ కూడా అంతే ఓపికగా అందరికీ ఆ, అదే ఓపికతో ప్లస్ అంతే ప్రేమతో వాళ్ళకి అందరి అందరికి అందిస్తున్నారు. ఆ, సో ఈ వీళ్ళ ఫ్యాక్టరీ కానీ వీళ్ళ కంపెనీ కానీ దినదిన అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మా ర- బంగారాజు గారు, మన బంగారాజు అంటాము మేము, గంగాధర్ రాజు గారు కానీ బంగారాజు అని మనసు బంగారం, అందుకని బంగారాజు గారు అంటాము. ఆయనకు వేరు వేరు పేర్లు అన్నీ ఉన్నాయి కానీ మేము మాత్రం బంగారమే అంటాము. అలాగే లక్ష్మీపతి గారు కూడా చాలా సహృదయంతో మా దగ్గరికి ఆ, ఎప్పుడు వస్తుంటారు, అప్పుడప్పుడు వస్తుంటారు. వారందరూ కూడా చాలా అంటే వీళ్ళ వారి ప్రేమతో చూసి చూసి వాళ్ళ మ్యాట్రసెస్ కూడా అంతే ప్రేమతోని మాకు ఉంటాయని ఆ రకంగానే మేము యూజ్ చేస్తున్నాము. అందుకని మాకున్న వీరి స్నేహము ప్లస్ మరి పరిచయం అంతా కూడా కొనసాగాల లైఫ్ లాంగ్ కూడా అని చెప్పేసి అనుకుంటున్నాం.
అద- నా గురించి చెప్పాలంటే నేను లైఫ్ ఇన్సూరెన్స్ ఆ, రంగంలో టాప్ ఆ, నా- నలుగురు ఐదుగురులో ఉంటాను నేను ఇక్కడ హైదరాబాద్లో. లైఫ్ ఇన్సూరెన్సే కాకుండా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా చేస్తుంటాను. అలాగే ఈ మధ్యలో నన్ను ఈరోజు సన్మానం చేయడానికి కారణం కూడా అదే. నేను కొన్ని పాటలు రాసి యూట్యూబ్ ద్వారా, అక్యూట్ యాంగిల్ క్రియేషన్స్ అనే యూట్యూబ్ ద్వారా నేను దాన్ని ఆ, అందరికీ ఆ, ఆ, ప్రసారం చేస్తున్నాను. ఆ పాటలు నచ్చి ఒకటి రాముడి మీద, ఒకటి కృష్ణుడి మీద పాటలు ఉన్నాయి. అట్లే అదే శ్రీరామతో సందర్భంగా నన్ను ఇన్వైట్ చేశారు.
ఈ శ్రీరామనవమి సందర్భంగా కూడా.
రాముడి పాట బాగా అనిపించి అదే చిరంజీవి గారి.